హలో నమస్తే, అందరు బాగున్నారా? ప్రీవియస్ వీడియోలో అయితే మేము కర్ణాటక వెకేషన్ వెళ్తున్నాము అని చెప్పాను కదా, అందులో భాగంగా నేను కుక్కే, ధర్మస్థల, హొర్నాడు, శృంగేరి వెళ్ళడం చూపించాను.
టికెట్ ఏంటి బావా?
ఇస్తామా, ఇంకో టికెట్లు దీపవాడిది
మీరు ఒక పక్క పేపర్ రాసుకోవాలా?
అవసరం లేదమ్మా, నాకు గేమ్ ఉంది, అది ఉంది.
శృంగేరి నుంచి మధ్యాహ్నం దర్శనం అంతా చేసుకున్న తర్వాత మేము వెళ్తున్నాము ఉడిపి. ఉడిపిలోకి కూడా యాజ్ యూజువల్ వర్షం విపరీతంగా పడుతూనే ఉంది. బట్ వర్షం అయితే మా ప్రయాణాన్ని ఆపలేదు కదా, మేమైతే సక్సెస్ఫుల్గా ఉడిపికి అయితే వచ్చేసాము. దర్శనం కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇవన్నీ ఏన్షియంట్ టెంపుల్స్ అండి, అందుకే మనకి కొంచెం పాతగా కనిపిస్తాయి, కానీ చాలా కలగా ఉంటాయి. సో ఇక్కడ ఒక క్యూ ఉంటుంది, నేను వెళ్తున్నాను కదా, ఇదంతా క్యూ అన్నమాట. చాలా I mean queue line చాలా పెద్దగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే పెద్దగా పీపుల్ లేరు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి. సో దర్శనం అయిపోయిన తర్వాత దర్శనం అయితే చాలా బాగా జరిగింది, శ్రీకృష్ణ పరమాత్మ ఉంది. ఆ తర్వాత బయటకు వచ్చి ఈ ఇత్తడి విగ్రహాలు ఉంటాయి కదా, అవి చూస్తున్నాను. ఏమైనా కొందామా అనుకుంటే వాళ్ళు చాలా ఎక్కువ ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు. అందుకే ఒక చిన్న కృష్ణుని విగ్రహం అయితే తీసుకున్నాను. ఇది బయట కూడా చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి, అక్కడ తీసుకున్నాము. బ్లెస్ you మచ్చా. షాప్లోనే పిల్లలు ఏవో కిచెన్స్ కొనుక్కున్నారు. నేను అలానే కృష్ణుని విగ్రహం, అత్త కూడా ఇంటికి కావాల్సిన ఒక విగ్రహం గుర్తుగా ఉంటాయి కదా మనకి, అందుకని తీసుకున్నాం సోవెనియర్ లాగా. ఆ తర్వాత ఉడిపిలోనే ఒక చాట్ హౌస్ కనిపిస్తే అక్కడికి వెళ్ళి అందరం కొంచెం తినేసి ఈవినింగ్ అయింది అని చెప్పేసి తర్వాత మేము మురుడేశ్వర్కి బయలుదేరుతున్నాము. వెళ్ళే దారి ఇంకా చాలా ఉంది కదా, ఇక్కడ మేము హౌసీ గేమ్ ఆడుతున్నాము.
ఇంకా మేడ పది రూపాయలు.
పది రూపాయలు.
ఈయనరా? సర్లే ఉన్నిలే, వదిలేసి ఆందేలే.
నువ్వు కావాలంటే నేను మా వాడిని నేను ఆటలో అడ్డుపడినట్టు అవురా చూడు
నేనా టికెట్ డబ్బు కట్టినాడు.
నేను అప్పుడే నంబర్ చెప్పినాడా?
యాజ్ఞిక్ యాజ్ఞిక్ చూడు, నేను ఆటలో అడ్డుపడినట్టు వాడు.
ఎవరు? ఆ యాజ్ఞకి ఇచ్చినాడు.
ఇచ్చినాడు. చక్రి నా నా బదులు నువ్వే చక్రి.
నువ్వు అని నమ్ముతావు పోయి బాబాయ్ అని.
ఇస్తాలేండి అదే.
ఇప్పుడు ఇస్తాం ఇస్తా ఉండండి.
పాండి పాండి, ఇంకా మీ నలుగురు రావాల్సింది. తీయండి ఫస్ట్. డబ్బులు ఇస్తేనే ఆట, డబ్బులు ఇస్తేనే ఆట.
వద్దులే, ఆట ఆడతాను ఆడము.
ఫోన్ పే కదా, ఫోన్ పే ఫోన్ పే
ఎస్, పంపి వాడిని పంపి. అరే
గెలిచావు కదా బాబా, నాది ఇరవై
లేదు నాన్న,
గెలిస్తే
అరే
రూపాయలు బాబా
పంపిస్తానా?
వాడు చేసినాడు చూడు, వాడు చేసినాడు పది రూపాయలు
గెలుస్తాను.
ఎవరు గెలిచినాడు?
నీకే.
ఆట ఆటే బొమ్మడిది బొమ్మడిది.
మాకు నమ్మకం లేదు. పంపిస్తా.
ఫస్ట్ డబ్బులు తర్వాత ఆడు.
సిగ్నల్ పని చేయట్లేదు.
మీ మీ ఇద్దరిదే తొందరగా కానీ
పది రూపాయలు బాబా.
రావాలి, నేను పోయి
కాదురా, డెబ్బై రూపాయలు వచ్చింది. అట్లొద్దులే బాబా, బాబా అట్లొద్దులేండి బాబా.
నాలుగు పదహైదు పెట్టు.
చూడమ్మా
అన్నిటికీ అన్నిటికీ పది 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 జల్దీ మాత్రం అది అది హౌస్ మాత్రం
హౌసింగ్ ముప్పై లాస్ట్ విన్నర్ ఏంటో బంపర్ ఆఫర్.
నంబర్ చెప్పే
తేపా పది రూపాయలు తేపా.
పోనీ పట్టు నాది. వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. పోనీరా చూపిలే. అరే గ్రీన్ కలర్ వచ్చిందా లేదా?
వచ్చింది.
అది చూడండి బావ, నాకు నమ్మకం లేదు దొరా.
నేను పైన గ్రీన్ ట్రాన్సాక్షన్ సక్సెస్
చూడండి బావా, అది చూడండి బావా, నేను పది మంది చూపిస్తా. నా దాంట్లో కూడా గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్ కనిపిస్తుంది.
పంపించింది టెన్ రాసి పంపించాడు.
పది రూపాయలు వచ్చిందని నమ్ముతావని.
డబ్బు డబ్బు టెన్ పంపించాడు.
ఏం కాదు.
కనిపిస్తుందా గ్రీన్ కలర్ లో ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్?
ఓకేనా?
అదేలే.
పది ఇస్తేనే పద్ద పద్ద
పగులుతుంది నీకు.
కంపెనీ చేస్తే
కంపెనీ కంపెనీ ఎట్లా నడిచింది తెలుసా? లాస్ట్ టైం పది రూపాయలు ఇచ్చారు ఫస్ట్ అయితే గట్టిగా. ఆహా.
వంద రూపాయలు వచ్చింది.
నాలుగు ఆటలు అన్నారు. వీడు అరవై అంటాడు, నా భార్య ఏమో అరవై అంటుంది, ఈ వాడేమో యాభై అంటాడు వాడు.
కాదు, ఇల్లు పోతే వంద రూపాయలు కంటే నేనే పండుకున్నా.
అందరికీ మీరు
దాంట్లో నేను పది గెలిచేసిన పెద్దమ్మా, మీ పది మీకు ఇచ్చేసిన పెద్దమ్మా. ఒక ఆట గెలిచి ఒక ఆట గెలిచి మీ పది మీకు ఇచ్చేసిన పెద్దమ్మా దాంట్లో.
పూజ
ఇంకో కండిషన్ ఇంకో కండిషన్ హౌసింగ్
మొగ్గాడు, నువ్వు ఇక్కడ రా, నాన్న ఇక్కడికి వస్తాడు, నేను అక్కడికి పోతా.
ఆట ఆడకు పది రూపాయలు కొడతారు బాబు.
అయినా మీరు ఇక్కడ ముందుకు రాని.
జల్దీ పై జల్దీ.
జల్దీ జల్దీ అంటే తొందరగా.
ఓ రెడీ బావా.
అరే
రెడీనా? Eighty nine eight nine eighty nine.
మా ఫ్రెండ్ ఫోన్ చేయండి. లేదు
ఊరికి రాసుకొని కొట్టేసుకో బావ నువ్వే. ఎందుకు ఆ తిప్పలు, రాసుకొని కొట్టేసుకో నువ్వే.
బాబా సరిగ్గా చెప్పండి బాబా నెంబర్లు.
కరెక్ట్గానే చెప్తున్నామ్మా నేను.
ఏం చెప్తున్నారు మీరు?
ఏం మా మూడు కొట్టేసి ఒకే కడుపు నిండలే నీకు.
Twenty three two three twenty three కొట్టేసి నాలుగు కొట్టేసా.
మంచి చెప్పు బాబు, మంచి నువ్వు కొట్టేసుకో, మాకు పెట్టు ఊరికే.
ఎవరు కొట్టేసినారు నాలుగోది?
ఇంకో హరిణి.
నేను నాలుగు కొట్టేసిందా?
చూడు బావా, జల్దీ పై కూడా కాలేదు దాంట్లో అది సీక్వెన్స్ అయింది.
కాదు, కనీసం ఒక్కరైనా వేరే వాళ్ళకి, మొత్తం అంతా ఆయనకే. ఆ? ఇది ఎక్కడ ఏమో ఏమో నాకు అర్థం కాలే. ఆట ఆట మొత్తం కొట్టేసినాడు.
ఆయన కాదు, ఆయనకు వచ్చిందన్న సంతోషం కంటే జల్దీ పై ఐదన్నా కావాలి కదా దాంట్లో. నువ్వేమో అరవై నెంబర్
ఆ పైన లైన్ అయిపోయింది, కింద అయిపోయింది, మధ్య లైన్ లో ఒకటి ఉంది. వస్తుందిలే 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 చూస్తుంటే రానే రాదే.
ఎందుకు?
ఆ డీల్ మాట్లాడు.
మా టికెట్ మేము కొనుక్కుంటాం, మా టికెట్ మేము కొనుక్కుంటాం.
వంద రూపాయలు పెడుతుంది ఆ డెబ్బై.
పది పది
నీకు పది కొడతా, నా పది పెట్టు.
యాడుందిరా పది కొట్టి చిల్లరంతా ఊరికి పెట్టా అంటే.
నీకు వద్దు, నువ్వే పెట్టుకో.
నేను పెట్టుకోవచ్చా? I love you.
నువ్వు గెలిచి నువ్వే పెట్టుకో.
పని నా మనిషికి.
ఎవరికి ఇచ్చేసిన పో. దా, నువ్వు పది ఇయ్యి, నువ్వు పది రా. ఫోన్ పే చేసుకుంటావు, ఏం పే చేసుకుంటావు నీ ఇష్టం.
అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా.
పెద్దమ్మా, ఒక వంద ఫోన్ పే కొడతా, వంద వేయండి పెద్దమ్మా నాకు.
అనుభూతికి యాత్రకు ఆనవాలు అమ్మా.
అక్కడ కొట్టు, వంద ఇస్తాడు.
అమ్మా
ఈ
ఇది ఏదో
అడుక్కుంటున్నాడయ్యా, ఏడయ్యా పది రూపాయలు చేయండి అయ్యా.
ఈ వంద ఇస్తాడు. ఈ మనకు
నిలబెట్టి అమరీష్
పెద్దమ్మ నాకు దయతో వంద రూపాయలు ఇస్తున్నారు లేండి.
ఇయ్యరు ఇనాములు ఏం లేవు ఇక్కడ,
అత్త ఇట్లాంటివి వద్దుతా.
ఇనాములు ఏం లేవు.
మీరు బెట్టింగ్ దారులను ప్రోత్సహిస్తున్నారు.
చట్టరీత్యా నేరం.
చట్టరీత్యా నేరం అది. బాబా పది హాల్స్ ఇస్తా బావా.
వాడు మాకు ఇయ్యాల. అలా కాదు, వాడు గెలిచాడంటే నాకే, వాడు ఓడిపోతే
నా నీకు పది రూపాయలు కాఫీ కనిపించా అన్నా నేను.
నేను చెప్పింది అదే,
నాకు పది రూపాయలు ఇయ్యాల.
అవన్నీ గేమ్ గెలిచాక మీరు పోయి కోఆపరేట్ చేసినందుకు
నేను చెప్పింది అదే. ఐదు వద్దన్నాడు.
తొమ్మిది సార్లు ఒక స్టెప్ నాకు వద్దు.
నువ్వు గెలిస్తే నాకే, నువ్వు ఓడిపోతే
సరే పెద్దమ్మ,
ఒకటి చెప్తే ఒకటి నాలుగు సార్లు వస్తే ఐదు ఒకసారి వస్తుంది అట్లా.
నాకు పది రూపాయలు ఇయ్యాల.
ఇంకేం నీకేం మిగలదు.
ఒకటి అడ్జస్ట్ చేయండి బావా, పది రూపాయలు తీసుకో బావా, పది రూపాయలు బావా.
లేదా?
అదర్ దాని మళ్ళీ దాట్ అలోడు
తొమ్మిది సెవెన్ టాబ్లెట్ ఒక స్టెప్ తీసుకో సార్.
పది రూపాయలకి
సార్ పది రూపాయలు సార్, సార్ పది రూపాయలే సార్ డిస్కౌంట్.
అంతే కదా పెద్దమ్మ, ఓడిపోతే పది రూపాయలు ఇవ్వాలి కదా. సర్లేడు పెద్దమ్మ,
ఎవరి పందెం అది?
అమరీష్ కమ్మొద్దు సార్, అమరీష్ కమ్మొద్దు సార్.
నాకు ఇయ్యొచ్చు కదరా డబ్బులు వేసి, డబ్బులు వేసి కష్టంగా ఆడొచ్చు కదరా.
ఎవరి పందెం అది?
వేస్తాలేండి.
నీకు రూపాయలు వేసుకుంటాను.
ఇచ్చేసి అయిపోతుంది.
వేసేయి.
వేసే అయిపోతుంది. ఇంకా వంద రూపాయలు తీసుకొని చిల్లర ఇస్తా.
వంద రూపాయలు ఇవ్వాలా ఇప్పుడు?
ఏం తినాలా?
నెక్స్ట్ పాటకు ఉంటుంది లేరా. ఏ నాది కూడా ఇచ్చేయి,
ఎవరు నువ్వు? పక్కవా.
నాది కూడా ఇచ్చేలే.
పది రూపాయలు కొట్టున్నది.
నెక్స్ట్ ఆటకు కొట్టిస్తా లేరా.
అంత సీన్ లేదు, వదిలిపెట్టావే మమ్మల్ని ఏమన్నా.
వీడిగా చిల్లర ఎత్తుతున్నాడు, పది రూపాయలు ఎత్తుతున్నాడు.
ఈ నాకు చిన్న బొచ్చ తిప్పిస్తున్నాడు వాడు చిల్లరతో. హౌసీకి ఇరవై, నలభై అయిందా? మిగతా మూడుకి ముప్పై ముప్పై
పది పది పది
వద్దు వద్దు బావా, జల్దీ హౌసింగ్ ముప్పై పెట్టండి సరిపోతుంది.
ముప్పై.
హౌస్ బాగుంటుంది.
సరే హౌసీకి ముప్పై, జల్దీ ఫైవ్కి ఇరవై, మిగతా రోజుకి పది పది పది,
పది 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 అంతే
ఎనభై.
ఎనభై సరిపోయింది.
ఎనభై అయింది.
అంతే కదా, ఎనభై కదా, ఎనభై ఐదు అంటే
నీకేం లేదా బావా?
ఏమ్మా గెలిచిన వాళ్ళకు ఎక్కడ ఏదో ఒకటి తినిపిస్తారు నాకు అక్కడ అంతే.
నీకేమీరా
నేను నిమ్మకాయ ఇస్తాను అంతే రాకుండా
నేను కాఫీ కొనిపించాను నీకు.
నిమ్మకాయ తీస్తలేడు.
బావా? రాత్రికి సద్దన్నం పప్పు పెడతా బావా.
అక్కడే చదువుకునేరా.
నాకు రాలే పేపర్ ఇంకా.
వస్తున్నా వస్తున్నా ఇస్తున్నా.
వాడు
గంధం కూడా ఫ్రీ
అది అమ్మా
నా భార్య టికెట్ ఇచ్చినాడు.
రాజాకు. పసుపు కుంకుమ ఒకటే కాదు, గంధం కూడా ఫ్రీ.
అన్నా అయిపో టికెట్ అయిపోద్ది.
ఉండు.
వాడిది వైట్ తీసుకో.
ఏడున్నాయి?
ఇక్కడ ఎక్కడ ఆయన పైన
నాకు వైటే కావాలి.
సరే కానీ మరి మా అమ్మ టికెట్ ఒకటి ఇవ్వాలా?
ఇక్కడ మా పది రూపాయలు చట్నీ నా టికెట్
మా అమ్మ గెలుచుకుందిలే, పది రూపాయలు
లేదు
ఇచ్చినావా?
గెలుచుకుంది కదా.
లేదు, పెద్దమ్మ గెలుచుకున్నారు.
మొత్తానికి అలా కబుర్లు చెప్పుకుంటూ ఎప్పుడొచ్చామో తెలీదు, మురుడేశ్వర్కి అయితే వచ్చాము. ఇంతకీ మీకు హౌసీ గేమ్ తెలుసా? మీరు ఎంతమంది ఆడతారు హౌసీ గేమ్? ఇన్ కేస్ తెలియకపోతే ఒక చిన్న ఐడియా ఇస్తాను.
నాన్న ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టిన.
ఏంటంటే మా ఆయన ఫోన్లో చూసి కొన్ని నెంబర్స్ చెప్తారు. మనకు కొన్ని టికెట్స్ అమ్ముతారండి. హౌసీ టికెట్స్ అంటే ఎక్కడైనా అమ్ముతారు. ఆ టికెట్స్ తెచ్చుకొని అతను చెప్పే నెంబర్స్ మన దాంట్లో వస్తే టిక్ చేసుకోవాలి. సో ఫైవ్ నెంబర్స్ అయ్యాయి అంటే మనం హౌసీ విన్ అయినట్టు. అలా చాలా చాలా సరదాగా అయిపోయింది అసలు బస్ ట్రావెల్ అయితే. మురుడేశ్వర్లో కూడా మేము టెంపుల్కి దగ్గరలోనే ఒక హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళాలనేది ప్లాను. ఆ హోటల్కి దగ్గరలోనే టీ షాప్ అవి ఉన్నాయి. వర్షం అయితే బాగా పడుతుంది. అందుకే నేను మా ఆయన ఫస్ట్ అలా వెళ్ళి టీ తాగేసి ఆ తర్వాత టెంపుల్కి కొంచెం నిదానంగా వెళ్దాం అనుకున్నాం. అంటే పొద్దున్నే అంటే మరి అంత పొద్దున్నే ఎందుకులే అన్నట్టు కొంచెం అందరూ ఫ్రెష్ అప్ అయిన తర్వాత తిరిగి వెళ్దాము అనుకున్నాము. ఎందుకంటే మాకు చాలా టైం ఉంది కాబట్టి.
అండ్ టీ కూడా చాలా బాగుంది. ఆ పక్కనే హోటల్స్ ఇవన్నీ అంటే రెస్టారెంట్స్ ఇవన్నీ దగ్గరలోనే ఉన్నాయి హోటల్కి. సో ఫుడ్ కోసం అయితే ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు. అండ్ కర్ణాటక ఫుడ్ కూడా ఆల్మోస్ట్ మనలాగానే ఉంటుంది కాబట్టి, I mean Andhra food meals లాగానే ఆల్మోస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కడ మాకైతే ప్రాబ్లం అనిపించలేదు. మేమైతే ఫుడ్ని హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఎక్కడికి వెళ్ళినా కూడా కర్ణాటక మొత్తం. మార్నింగ్ నైన్ అలా అయింది కదా. ఫస్ట్ అయితే పిల్లలు ముగ్గురికి మేము ఏదైనా తినిపించేసి ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. మేమైతే ఏం తినలేదు. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏమైనా చేద్దాంలే అని చెప్పేసి పిల్లలైతే మంచిగా పూరి, ఇడ్లీ అవి తెప్పించుకొని తిన్నారు. ఆ తర్వాత టెంపుల్ కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలాగా ఉందన్నమాట. సో అందుకని టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళగానే నేను షాక్ అయ్యాను, ఏంటి ఇంత పెద్ద గోపురం ఉంది అని చెప్పేసి. చాలా చాలా బాగుంది చూడ్డానికైతే, అసలు డెఫినెట్లీ వర్త్ వాచింగ్. అండ్ దీని వెనకలనే ఈ మురుడేశ్వర్ టెంపుల్ ఎందుకు ఫేమస్ అంటే ఇండియాలోనే థర్డ్ టాలెస్ట్ శివుడి విగ్రహం ఉంటుందండి. చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ రావణాసురుడిది ఒక మ్యూజియం కూడా ఉంది, అది కూడా బాగుందండి. స్టోరీ అంతా ఉంటుంది, అంటే ఒక స్టోరీని పట్టుకొని ఆ మ్యూజియం పెట్టారనమాట. అది కూడా చాలా బాగుంటుంది. లోపలైతే మనకి అలో లేదు కాబట్టి నేనేం తీయలేదు. అయితే దీని ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే ఇది మనకి సముద్రం ఒడ్డున ఉంటుందండి. ఈ మురుడేశ్వర్ అనేది అరేబియన్ సీ ఒడ్డున ఉంటుంది ఈ టెంపుల్. అసలు బ్రెత్ టేకింగ్ వ్యూ పాయింట్స్ ఉంటాయి. ఇదంతా ఇంకా మనకి చుట్టూ సముద్రమే ఉంటుందన్నమాట. ఆ టెంపుల్, ఈ టెంపులే ఇంకా డెడ్ ఎండ్ లాగా కనిపిస్తుంది మనకు ఆ ప్లేస్లో. ఇక్కడ శివుడు చూడండి ఎంత హైట్ ఉన్నాడో. మేము దగ్గరికి వెళ్ళి కూడా వీడియోస్ అవి తీసుకున్నాము. శివుడు ముందు నంది కూడా ఉంటుంది. మురుడేశ్వర్లోనే భూకైలాస్ కేవ్స్ మ్యూజియం ఉంటుంది. అందులో రావణుడి స్టోరీ అంతా రాశారనమాట. అదేంటి అనేది నేను మీకు చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రావణాసురుడి వాళ్ళ అమ్మ శివుడికి పరమ భక్తురాలంట. ఆమె ఈయన్ని కోరుతుందంట, నాకు ఆత్మలింగ తెచ్చివ్వు అని చెప్పి. అంటే అప్పట్లో ఆత్మలింగం ఉంటే వాళ్ళకి చావు అనేది ఉండదు అని నమ్మేవాళ్ళంట.
అది ఏమవుతుందంటే సముద్రం అలలు వచ్చి రావణాసురుడు వాళ్ళ తల్లి తల్లి కదా, తల్లి తల్లి రావణాసురుడు తల్లి పార్థివలింగం మట్టిలింగము సముద్ర సముద్రం వచ్చి కొట్టుకోబోతుంది అనమాట. సో ఇక్కడ ఇక్కడ చూడ పడిపోయింది. నేను అప్పుడు రావణాసురుడు వచ్చి నేను కైలాసానికి పోయి ఆత్మలింగం తీసుకొస్తానని చెప్పి బయలుదేరుతాడు రావణాసురుడు.
ఇలా దావ పట్టుకొని ఇలా ఇలా వచ్చి కైలాసంకి వచ్చి తపస్సు చేస్తాడు రావణాసురుడు. పది తలలతో తపస్సు చేస్తాడు. అప్పుడే శివతాండవ స్తోత్రం. రావణ ఆ ఈశ్వరుడు కరుణించలేదని పేగులు.
రావణాసురునికి ఆత్మలింగం వస్తే ఏమేం చెడు జరుగుతుందో అని చెప్పేసి నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అలా జరగకుండా చూడమని అడుగుతాడంట. అంత ప్రయత్నించినా శివుడు కనిపించట్లేదని చెప్పేసి రావణాసురుడు కైలాస పర్వతాన్ని కూడా ఎత్తేస్తాడంట. రావణాసురుని భక్తిని మెచ్చుకొని శివుడు పార్వతితో సహా ప్రత్యక్షమవుతాడంట. అప్పుడు విష్ణువు తన మాయతో రావణాసురుడు శివుని ఆత్మలింగానికి బదులు పార్వతీదేవిని తన వెంట పంపించమని అడిగితే శివుడు పంపిస్తాడంట. పార్వతీదేవిని లంకకు తీసుకెళ్లేటప్పుడు నారదుడు కనిపించి, నీతో ఉన్నది నిజమైన పార్వతీదేవి కాదు, ఒకసారి వెనక్కి చూ తిరిగి చూడు, పార్వతీదేవి పాతాళ లోకంలో ఉంది అని చెప్తాడంట. వెంటనే రావణుడు వెనక్కి తిరిగి చూస్తే వెనకాల మహంకాళి అవతారంలో అమ్మవారు కనిపిస్తుందంట. రావణుడు భయపడి పాతాళ లోకంలోకి వెళ్ళి అక్కడున్న రాజు కూతురైన మండోదరిని పార్వతీదేవి అనుకొని పెళ్లి చేసుకుంటాడంట. ఆమెను పెళ్లి చేసుకొని లంకకు వస్తే వాళ్ళమ్మ తిడుతుందంట, ఆత్మలింగం తీసుకురాలేదే అని చెప్పేసి. అప్పుడు ఆయనకి శ్రీ మహావిష్ణువు చేసిన ట్రిక్స్ అన్నీ అర్థమవుతాయంట. అందుకని ఆయన మళ్ళీ వెళ్ళి పూజ చేయడం స్టార్ట్ చేస్తాడు. శివుణ్ణి ఏమంటారు పూజించడం స్టార్ట్ చేస్తారు.
ఎంత బీభత్సంగా
పూజిస్తాడు అంటే ఆయన ఓన్ బాడీ పార్ట్స్ను నరుక్కోవడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాడంట. తలలో అవన్నీ నరకడం స్టార్ట్ చేస్తే అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడంట. శివుడు ప్రత్యక్షమయ్యి ఒక కండిషన్తో ఆత్మలింగం ఇస్తాడు. అదేంటి అంటే, నువ్వు లంకకి వెళ్ళేంత వరకు ఇది ఎక్కడ బయట పెట్ట కింద పెట్టకూడదు అని చెప్పేసి. అప్పుడు ఈ విషయం తెలిసిన నారదుడు గణేశుని దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతాడంట, దీన్ని ఎలాగైనా నువ్వే ఆపాలి అని చెప్పేసి. అప్పుడు వినాయకుడు ఒక చిన్న బాబు రూపంలో వెళ్తాడంట. అప్పుడు సాయంత్రం సంధ్యావందనం కోసమని ఆ బాబుని అది పట్టుకొని ఇక్కడే ఉండు, దీన్ని కింద పెట్టద్దు, ఇప్పుడే సంధ్యావందనం చేసుకొని వస్తా అంటూనే అప్పుడు గణేశుడు కూడా ఒక కండిషన్ పెడతాడు, నేను వన్ టూ త్రీ ఎంచేలోపు నువ్వు రాకపోతే నేను కింద పెట్టేస్తా అని. సో అలా ఆయన వెళ్ళగానే గణేశుడు స్టార్ట్ చేస్తాడంట, వన్ టూ త్రీ అని చెప్పేసి కింద పెట్టేస్తాడంట. రావణుడు ఎంత ట్రై చేసినా కూడా కింద నుంచి శివలింగం లేవదంట. సో అది ముక్కలు ముక్కలుగా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క చోట పడింది, గోకర్ణలో అండ్ డిఫరెంట్ ప్లేసెస్లో. సో అదే ఆ మ్యూజియం స్టోరీ. హోప్ మీకు బోర్ కొట్టించలేదు అనుకుంటున్నాను. అండ్ మేము ఆ మురుడేశ్వర్లో దర్శనం చేసుకుని తర్వాత వెళ్తున్నాము, గోకర్ణకే వెళ్తున్నాం నెక్స్ట్. అక్కడ కూడా శివలింగాన్ని చూద్దాము అని చెప్పేసి మేము వెళ్తున్న దారిలో భోంచేసుకొని ఇంటి దగ్గరే చే అదే రూమ్ దగ్గరే చేసేసుకున్నాము. ఇలా వెళ్తూ ఉంటే మాకు ఈ టచ్ మీ not plants కనిపించాయి అనమాట. వాటితో ఆడుకుంటున్నాం, భలే ఫన్నీగా అనిపిస్తాయి ఇవి. అవి అలా ఫోల్డ్ అవ్వడం నేను నేను అసలు టచ్ మీ not ప్లాన్సే చూడలేదు ఎప్పుడు. అక్కడే మాకు ఇవి కనిపించాయన్నమాట. ఏంటబ్బా ఏంటబ్బా ఇవి అనుకున్నాం, కానీ అప్పుడు తెలియలేదు. నేను రిటర్న్ వచ్చిన తర్వాత నాకు అది తెలిసింది ఏంటి అంటే, అవి కదంబ పుష్పాల చెట్టు అని చెప్పేసి శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిదంట. నేను ఎంత రిగ్రెట్ ఫీల్ అయ్యాను, అరే నాకు అప్పుడే తెలుసుంటే బాగుండే అని చెప్పేసి. ఇంకా పుష్పాలు ఇంకా రావాలి, ఇదైతే కొంచెమే ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఇంకా పండాల్సిన టైం అయితే ఉంది. బట్ నాకు అప్పుడు తెలియకపోయానే అని నేను ఫీల్ అయ్యాను.
ఇంకా అక్కడి నుంచి మేము వెళ్ళాము గోకర్ణకి. ఈ సేమ్ ట్రా బస్ ట్రావెల్ చేసేసి one and half two hours అట్లా పడుతుంది. అన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. మనం సరిగ్గా ప్లాన్ చేసుకున్నాము అంటే మంచిగా కర్ణాటక మొత్తం తిరిగి రావచ్చు. గోకర్ణలో కూడా టెంపుల్ చాలా ఏన్షియంట్ టెంపుల్, అసలు చాలా అంటే చాలా.
ఏం కాదు, పుచ్చుకుంటారు. ఏమున్నాయి?
మనం ఏంటి ఎట్లా పడతాం సైజు వారి.
క్యూట్గా ఉన్నాయి కదా అసలు.
Family pack,
Family combo. గోకర్ణలో కూడా ఒక బీచ్ ఉంటుంది, ఓం బీచ్ అని చెప్పేసి. అది ఓం షేప్లో ఉంటుంది. కాకపోతే మాకు టైం కుదరక మేము అక్కడికైతే వెళ్ళలేదు. జస్ట్ ఇక్కడే ఆగి బజ్జీలు తినేసి, బజ్జీలు అసలు ఏ ఊరికి వెళ్తే ఆ ఊర్లో బజ్జీలు అయితే పిచ్చ పిచ్చగా తిన్నాము. బజ్జీలు ఎంజాయ్ చేసుకొని టెంపుల్లో దర్శనం అవి చూసుకొని తర్వాత మళ్ళీ మేము బయలుదేరుతున్నాము, గోవాకి వెళ్తున్నాము. గోవాకి వెళ్ళే దారిలోనే ఉడిపి కేఫ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మా చక్రి బర్త్డే ఉండి పార్టీ ఇస్తున్నాడు మాకు. అలాంటి కళ్ళే ఎక్కడో ఒక చోట డిన్నర్ అయితే చెయ్యాలి కదా, సో అక్కడ ఆగాము.
ఒరే,
అక్కడ చేసుకుంటారా?
నిజంగా అందరికి ఒకటే పీస్ వచ్చేది.
మళ్ళీ పెద్దగా అయినట్టుంది వర్షం.
మామూలుగా మనం దిగిన వర్షం పడుతుంది మామూలుగా దిగిన. అండమాన్ పోయినా కూడా పడుతుంది మనం పోతే ఇప్పుడు.
తర్వాత ఇస్తాను.
నికాలు.
ఓకే ఓకే, మీకు ఎంత వేసుకుంటూ.
Baby corn, baby corn.
రే, సాస్ ఉంది నీకు కావాలంటే.
వెరీ గుడ్. ఇది వద్దా నీకు? పన్నీర్ కన్నా
వాడు తిన్నాడు పన్నీర్ తిండు.
బాగుంటుంది.
Baby corn. Paneer తింటారా కదా? పన్నీర్ పన్నీర్
ಕಾಜು ಮಸಾಲ
రైట్.
ಐದು ರೋಟಿ ಉಂಟು, ಮತ್ತೆ ಹದಿನೈದು ರೋಟಿ, ಮತ್ತೆ ಬಟರ್ ರೋಟಿ ಮತ್ತು ಮೂರು ಪ್ಲೇಟ್ ರೋಟಿ, ಐದು.
ప్లేన్ రోటీ.
ಇಲ್ಲ, ಬಟರ್.
బటర్ రోటీ.
ప్లేన్ రోటీ.
పెద్ద
వస్తుందమ్మా, చిన్న మసాలా వేస్తున్నాం.
వస్తుందా ఇంకా?
చిన్న మసాలా వస్తుంది.
బటర్ నెయ్యి కంటే ముందు.
నీకు వేయలేదు.
బటర్ తగ్గించి నెయ్యి. ఇద్దరికి.
వద్దులేనా, చెప్పుకుంటాం మేము.
వద్దులేరి.
ఇది నేను కొద్దిగా వేసుకొని నీకు ఇస్తా ఉండి ఇదే.
వద్దులే.
ఇదే
నేను సింగిల్ రోటీ
వేసుకుని తినేసుకో.
కాదు కాదు, సింగిల్ రోటీ కాదు, ఇది వేసుకో కొద్దిగా.
సింగిల్ రోటీ తింటాను, వద్దులే.
నా- నాకు కూడా అంత పోదు.
సింగిల్ రోటీ ఏంది నాన్న? ఆనియనా? Very good.
ఏంటి ఏముంది వేసినాడు ఇది?
వామ్మో. అమ్మో, స్పూన్స్ ఇప్పించుకోండి అన్నయ్య. అన్నయ్య స్పూన్స్.
తీసుకో, స్పూన్లు ఇప్పించుకోరు రెండు.
స్పూన్స్ ఇప్పించుకో. లేదు బాబు, పైనుంచే తినాలి ఇంకా.
అన్నా, అది ఎత్తుకుని ఇట్లా అది మొత్తము ఆ స్కూప్ సూపు.
కొనుక్కోండి. ఎవరు బాధలు వాళ్ళవి, ఎవరు నచ్చింది వాళ్ళు ఎత్తుకుంటారు.
వాడితే అట్లా కాదురా, వాడితే తిను.
కాదు, నేను పైనుంచే స్టార్ట్ చేయాలా? వద్దు.
హోప్ మీ అందరికీ ఈ ఫన్ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము. మీరందరూ కూడా ఈ వ్లాగ్ చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thank you so so much for watching. Have a good day. Bye.
బాగుందా? పైన ఏం తెలియట్లేదా?